2వ అధ్యాయము 22వ వచనం.
నీ యౌవనేచ్ఛల నుండి
నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోము,
పారిపొమ్ము, పవిత్ర హృదయులై
పవిత్ర హృదయులై
ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా
ప్రభుకి ప్రార్థన చేయి వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
వాడుక బైబిల్లో ఈ వచనం ఎలా ఉంటుందంటే, నీ యవ్వనంలో కలిగే చెడు కోరికల నుండి విడిచిపెట్టి పారిపో ఉంటుంది వాడుక బైబిల్లో. అంటే యవ్వనంలో కలిగే కోరికల నుండి విడిచిపెట్టి పారిపోని అపోస్తులైన పౌలు గారు తిమోతికి చెబుతున్నాడు. యవ్వనం చాలా ప్రాముఖ్యమైనది ప్రేమైన దేవుని వారు. అందుకే దేవుడు ప్రారంభంలో బాల్యం చేయలేదు, వృద్ధాప్యుడిగా ఒక మొదటి మనిషిని చేయలేదు, ఒక యవ్వనస్తుడిగా తయారు చేశాడు. ఆ యవ్వనస్తుని ద్వారా ఆయన సంతోషించాలనుకున్నాడు, కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. ఆ సంతోషం ఆయనకి ఎక్కువ కాలం ఇయ్యలేదు. మొదటి మనిషే పాపంలో పడిపోయాడు. తర్వాత అందరూ తోవ తప్పి వెళ్ళి.